నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శారదా గారు. శారదా గారు, మాకు ఈరోజు ఏ టెక్నిక్ చూపించబోతున్నారు?
నేను ఈరోజు చాలా పవర్ఫుల్ టెక్నిక్స్ చూపిస్తాను మేడం. ప్రతి ఒక్క సామాన్య మానవులకి అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిన ఫస్ట్ వస్తువులు చెప్తాను, దాని తర్వాత ఇది ఎందుకు చేసుకోవాలనేది చెప్తాను. దీనికి ఒక ఉల్లిపాయ, ఇలా వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఈ వెల్లుల్లిపాయలు తీసుకోండి.
వెల్లుల్లి.
ఇలా కాడలు బాగున్నవి, పెద్దగా పొడవుగా ఉన్నవి తీసుకుంటే ఇంకా మంచిది, లేకపోతే ఇలాంటివి తీసుకున్నా పర్వాలేదు. ఇలాంటివి కిలో తెచ్చుకోండి, మ్యాక్సిమం కిలో తెచ్చుకోండి ఇలాంటివి. దీంతో మీకు ఒకే వీడియోలో 3 టెక్నిక్స్ చెప్పేస్తాను. 3 కూడా చాలా చాలా పవర్ఫుల్, చాలా వాల్యుబుల్ కూడా. 3 ఒకే దాంట్లోనే చెప్పేస్తున్నా, ఎందుకంటే ఆడియన్స్కి అన్నీ మంచి జరగాలి అని చెప్పి. అయితే ఇక్కడ చూడండి, ఈ వెల్లుల్లిపాయ ఉంది కదా, ఎవరైతే భార్యాభర్తలకి అన్యోన్యత లేకోకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అలా అన్యోన్యత లేకోకుండా ఇబ్బంది పట్టుకుంటా గొడవలు పట్టుకుంటూ ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పడుకునే ముందు ఈ ఒక్క వెల్లుల్లిపాయ ఇలా రెప్ప తీసి ఇలాంటిది వాళ్ళు జడలో వేసుకొని లోపల చెక్కుకొని పడుకుంటే ఎంత మెరాకిల్స్ చేస్తుందంటే వెల్లుల్లిపాయ ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని అంటారు కదా. అంటే ఇది తినడం ద్వారా మనకు కొలెస్ట్రాల్ తగ్గిపోతాయి. దీన్ని ఊరికే వాడరు కదా, మన బాడీలో కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది వెల్లుల్లిపాయ. మన బాడీని ఒక టెంపరేచర్ని ఉంచుతుంది. ఒక టెంపరేచర్ కావాలి మన బాడీకి. చలికాలం వచ్చిందనుకోండి, బాడీ టెంపరేచర్ తక్కువ ఇవ్వంగానే జ్వరాలు, జలుబు, దగ్గు ఇలాంటివన్నీ అటాక్ అవుతూ ఉంటాయి. వాళ్ళు కూడా తేనెలో ముంచి ఒక వెల్లుల్లిపాయని ప్రతిరోజు తిన్నారనుకోండి, వెయిట్ లాస్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా వెయిట్ లాస్ అవుతారు. వెల్లుల్లిపాయలు ఇన్ని రెబ్బలు తీసుకొని ఒక తేనె ఉంటుంది కదా, తేనెలో అన్నీ వేసేసి రోజుకొకటి అర్లీ మార్నింగ్ ఒకటి కానీ రెండు కానీ అలానే పచ్చివే తినేయడం వల్ల వెయిట్ లాస్ చాలా బాగా అవుతాం మనం, మెరాకిల్గా అవుతుంది.
ఓకే.
ప్లస్ మనం బాడీ ఒక టెంపరేచర్లో ఉంటుంది. హెడ్ఏక్ వస్తుంది, బాగా సివియర్గా హెడ్ఏక్ వస్తుంది అనుకోండి, ఈ వెల్లుల్లిపాయ స్మెల్ చూడండి, హెడ్ఏక్ వెళ్ళిపోతుంది. ఎవరికైనా హెడ్ఏక్ ఇప్పుడు అన్ని ప్లేసెస్లో మనకు వెల్లుల్లిపాయ దొరుకుతుంది.
ఓకే.
జండు బామ్ కంటే ఇది చాలా పవర్ఫుల్ అన్నమాట. మనం ఇది రాసుకున్నాము, ఎక్కడ హెడ్ఏక్ ఉందో అక్కడ రాసుకున్నాం అనుకోండి, మనకి హెడ్ఏక్ తగ్గిపోతుంది. పిల్లలకి వేడి గుల్లలు చేస్తూ ఉంటాయి, రక్తం గడ్డల్లాగా పెద్ద పెద్ద గడ్డలు వస్తాయి. ఎక్కడైతే అలా గడ్డలాగా వచ్చిందో, ఫర్ ఎగ్జాంపుల్ పింపుల్ కూడా వస్తుంటాయి, ముఖం అంతా పిల్లలకి పింపుల్స్ లాగా వస్తాయి. అలాంటి వాళ్ళు కూడా ఈ వెల్లుల్లిపాయ స్మాష్ చేసి దాని రసాన్ని ఎక్కడెక్కడ పెట్టుకున్నాం అనుకోండి, దానివల్ల కూడా తగ్గిపోతుంది. ఇలా చెప్పుకుంటే మనం ఒక లక్ష చెప్పుకోవచ్చు, కానీ మెయిన్ టాపిక్ చెప్పుకుందాం మనం. ఈ వెల్లుల్లిపాయ ఉంది కదా, మనం ఎప్పుడూ ప్రయాణాలు చేస్తూనే ఉంటాం.
ఒక్కొక్కసారి చాలా వెహికల్ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి.
అవును.
అలా యాక్సిడెంట్స్ కాకూడదు, మనం వెళ్ళే జర్నీ సక్సెస్ఫుల్గా వెళ్ళి రావాలి హ్యాపీగా మన కుటుంబం అంతా మనం కానీ అనుకున్నాం అనుకోండి, ఈ వెల్లుల్లిపాయ రెబ్బను ఒకటి మీ జోబులో పెట్టుకొని వెళ్ళండి. ఎక్కడైనా పర్స్లో పెట్టుకోండి, లేకపోతే జోబులో పెట్టుకోండి, మీ వెహికల్లో పెట్టుకోండి. మీ ముందు దాకా యాక్సిడెంట్ అయ్యి ఉండొచ్చు కానీ మీ వరకు రాదు.
ఓకే.
ఇంత పవర్ఫుల్గా యూజ్ అవుతుంది ఇది. పూర్వకాలంలో చూసారా మీరు, ప్రతి ఇంటికి వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు మాలలు మాలలుగా చేసి ఇంట్లో ఇలా వేలాడదీస్తూ ఉంటారు.
అవును.
పంట పొలాల నుంచి వచ్చిన ధాన్యాలు కానీ వెల్లుల్లిపాయలు కానీ అంటే అవి ధనాకర్షణ చేస్తాయి. ఎప్పుడు కూడా ఒక నిలువ అనేది మన ఇంట్లో ఉండాలి. అలా వండుకోకుండా ఇప్పుడు మనం ఒక పావు కిలో తెచ్చుకుంటాం, అవి అయిపోయాక మళ్ళీ పావు కిలో తెచ్చుకుంటాం కదా. అప్పుడు అలా కాదు, ఒకసారి పంట వచ్చిందంటే వాటిని చాలా అపురూపంగా జాగ్రత్తగా చేసుకొని వాటిని అల్లి ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. ఎవరైనా వచ్చారనుకోండి, వాటిని చూస్తే నెగిటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుంది వీటి ద్వారా. వీటిని 1 కిలో తెచ్చుకోండి, ఎవరైనా బాగా కాడ ఉన్నవి 1 కిలో తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలాంటి థ్రెడ్ కానీ ఏదైనా వైట్ కలర్ థ్రెడ్ కానీ ఉంటుంది కదా, ఒక మాల ఎలా అల్లుతాం మనము, అలా అన్ని వెల్లుల్లిపాయల్ని మాలగా అల్లండి. మీకు ఎలా వస్తే అలా అల్లేయండి. 1 కిలో వెల్లుల్లిపాయలు తీసుకొచ్చి మాలగా అల్లేసి మీరు పూజా మందిరంలో పెట్టేసుకొని ఒక రోజంతా పెట్టేసుకోండి.
ఓకే.
పెట్టేసుకొని సాయంత్రం రోజు తీసుకెళ్ళి మీ గుమ్మానికి వేలాడేసేయండి. గుమ్మానికి వేలాడేశారనుకోండి, ధనాకర్షణ జనాకర్షణ జరగడంతో పాటు మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు.
ఓకే.
నెగిటివ్ ఎనర్జీ రాదు. గుమ్మానికి ఒక హారంలాగా తగిలిచ్చేసేయండి. చాలా అంటే చాలా మెరాకిల్స్ చూస్తారు. నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు రాదు. నెగిటివ్ ఎనర్జీ వచ్చిందనుకోండి మనకు, మనం ఏమనుకున్నా జరగవు. మన చేయి దాకా వస్తుంది కానీ మనకు జరగవు, పనులు ఏవి జరగవు. మనం వెళ్ళే ఉద్యోగంలో కూడా సక్సెస్ ఉండదు, మనం చేసే పనిలో కూడా సక్సెస్ ఉండదు. నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. అలా నెగిటివిటీ ఇంట్లో రాకూడదు. దయ్యాన్ని కూడా రానివ్వాలంట మేడం వెల్లుల్లిపాయ. అంటారు కదా, దేవుడు ఉన్నప్పుడు దయ్యం కూడా ఉంటుందని చాలామంది బిలీవ్ చేస్తారు.
అవును.
అలా బిలీవ్ చేసే వాళ్ళు ఎవరైనా దైవశక్తి, ఇప్పుడు సాయంకాల సమయంలో లక్ష్మీదేవి వస్తుంది, అలక్ష్మి వస్తుంది. ఎవరైతే దీపాలు పెట్టారో వాళ్ళ ఇంట్లో అలక్ష్మి వస్తుంది, దీపాలు పెడితే లక్ష్మి వస్తుంది అని అంటారు కదా. దేవుడు ఉన్నాడంటే దయ్యం కూడా ఉన్నారని భావిస్తారు కదా. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే మనకి అన్నీ నెగిటివ్ జరుగుతుంటాయి కాబట్టి మనం అప్పుడు దయ్యం ఉంది అనుకుంటాం. పాజిటివ్ అన్నీ జరుగుతున్నాయి అనుకోండి, అప్పుడు మనకి దేవుడు ఉన్నాడు అనుకుంటాం కదా. అలా ఇలా ఎవరికైనా ఇలా నెగిటివిటీ అనిపిస్తూ ఉంటే మాత్రం కంపల్సరీ గుమ్మానికి వెల్లుల్లిపాయతోటి హారం చేసి పెట్టండి. ఇలా పెట్టి అమావాస్యకు ఒకసారి, పౌర్ణమికి ఒకసారి మార్చేస్తూ ఉండండి. ఇవి పెద్ద కాస్ట్లీ కూడా కాదు కదా, 1 కిలో తెచ్చుకుంటే 100 రూపీస్ లోపలే వస్తుంది. అమావాస్యకు ఒకటి, పౌర్ణమికి ఒకటి మార్చేస్తూ ఉండండి. మీకు మీ డోర్లో యాక్సిడెంట్స్ కానీ, మీ ఇంట్లో కానీ, మీ కుటుంబంలో కానీ ఏవి జరగవు, నెగిటివిటీ రాదు ఇంట్లో. ఇదైతే చాలా పవర్ఫుల్. ఇంకొక టెక్నిక్ ఏంటంటే, ఎవరికైనా చాలా నెగిటివిటీ ఉంది బాడీలో అని అనుకున్నారనుకోండి, ప్రతిరోజు ఒక ఇలా వెల్లుల్లిపాయ తీసుకోండి. 3 డేస్ మాత్రమే చేయండి. చేతిలో పట్టుకొని నాలో ఉన్న ఇప్పటి నుంచి నెగిటివిటీ మొత్తం తగ్గిపోవాలి, నాకు విపరీతమైన పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, అలాంటివి ఏవి రాకూడదు అని చెప్పి ఈ వెల్లుల్లిపాయని రాత్రి పడుకునేటప్పుడు మూన్ లైట్ కింద పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయండి. హాఫ్ an hour పెట్టేసి, సన్లైట్ అయినా పర్వాలేదు, మూన్ లైట్ అయినా పర్వాలేదు, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేయండి.
Okay
పడుకునేటప్పుడు తెచ్చుకొని మళ్ళీ అదే సంకల్పం చెప్పుకొని దిండు కింద పెట్టుకొని పడుకోండి. మార్నింగ్ లేయంగానే దీన్ని పడేయండి, దూరంగా పడేయండి, ఎవరు తొక్కని ప్లేస్లో మొక్కలు మొదల్లో పెట్టేసేయండి. ఇలా 3 డేస్ చేయండి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది, పాజిటివిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. అది ఇసిరేసేటప్పుడు చెప్పండి, ఇప్పటి నుంచి నేను దీన్ని నాలో నుంచి నెగిటివిటీని అంతా తీసేస్తున్నాను, పాజిటివిటీ వచ్చేలాగా చేయండి అని చెప్పి విసిరేసేయండి. ఇలా 3 డేస్ చేయండి, మెరాకిల్స్ జరుగుతాయి.
okay ma'am, thank you very much.